హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లో అంటే Annadata Sukhibhava vijaya durga channalలో మీకు ఒక చారు చూపిస్తున్నానండి. ఒక మందపాటి గిన్నె తీసుకుని కొద్దిగా 2 స్పూన్లు నూనె వేసుకుని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మరి 2 ఎండుమిర్చి అన్నీ వేసుకోండి. ఇలా వేసుకుని చక్కగా సిమ్ములో ఫ్రై చేసుకోండి. ఇది మీ అందరికీ ఇష్టమైందే, తెలిసిందే, కానీ ఎండలు మళ్ళీ ముదురుతున్నాయి కాబట్టి మనం ఈ చారుని చేసుకుని ఇంట్లో తినటం వల్ల కడుపుకి చలవ. కొంతమంది పెరుగు తినరు కాబట్టి వాళ్ళు కూడా చేసుకోవాలండి. కంపల్సరీ ఇది చేసుకోవటం వల్ల చాలా ఆరోగ్యం అన్నమాట. అలాగే 2 పచ్చిమిరపకాయలు తీసుకొని మీ ఇంట్లో అల్లం ఉంటే కొద్దిగా అల్లం కూడా వేసుకుని చక్కబద్దగా నూరుకుని ఈ పచ్చిమిర్చి కూడా ఆ తాలింపులో వేసుకోండి. మీ ఇంట్లో ఎప్పుడన్నా రాడ్డు పడిపోతే తెలివిగా ఉపయోగించుకోవాలంటే ఇలా అప్పడాల కర్రతో దంచి మరీ వేయండి, పచ్చిమిరపకాయలు కానీ అల్లం కానీ. అంతేనండి, ఆడోళ్ళు పని అయిపోవటం కావాలి, మనం కూర కమ్మగా వండటం కావాలి, పని అయిపోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అన్నీ వేసేసాం కదండి. చక్కగా గట్టి పెరుగు తోడుకుని ఉంటుంది ఇంట్లో. ఆ పెరుగుని ఒక గిన్నెలో వేసి చక్కగా చిలకరించండి. చిలకరించి దానిలో తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకుని బాగా కలుపుకోండి. అది ఎలాగంటే మధ్యస్థంగా, అటు పెరుగు కాదు ఇటు మజ్జిగ కాదు, అలా చేసుకుని పెరుగు చారు చేసుకుంటేనే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా పెరుగు చారు చేయటం వల్ల మనకి పిల్లలు ఇంట్లో తిన్నప్పుడు ఇది పెరుగు అటు ఇటు పడేసుకుంటామండి, వేస్ట్ అయిపోద్ది ఫ్రిడ్జ్లో ఉండి. ఇలా పెరుగు చారు చేసుకుంటే ఆ రోజు పక్కన ఒక కూర వండినప్పుడు ఇది కూడా పనికొస్తుంది. వేసి వేయనట్టు పసుపు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకోండి. మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కూరలకి పక్కన చారు అనేది మనకు అలవాటు కాబట్టి ఇలా పెరుగును కూడా ఉపయోగించుకుని చారు చేసుకోండి. చిటికెడు ఇంగ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంగవ ప్రతి వాళ్ళు వాడాలండి. ఇంగువ వాడటం వల్ల మనిషికి కడుపులో గ్యాస్ అనేది ఉంటుంది కదా, అది అనేది పోతుంది అనమాట. గ్యాస్ ట్రబుల్ అనేది రాదు. అందుకే ఇంగువ వాడతారు. బ్రాహ్మణ్స్, కామెంట్లు వీళ్ళందరూ కూడా ఇంగువ ఎందుకు వాడతారంటే మనం వాడమండి. పెరుగు చారు ఎంత కమ్మగా మధురంగా తయారైపోయిందో, సింపుల్గా అయిపోయింది. ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు, మనసు ఇసుగ్గా ఉన్నప్పుడు, ఏమి చేయలేనప్పుడు పెరుగు కంపల్సరీ ప్రతి వారి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేసుకుంటారంటే గ్యాస్ అనేది పామ్ అవ్వకుండా ఉండాలంటే, మనకు మళ్ళీ నీసులు తినరు కాబట్టి ఈ చారుల్లో ఇంగువ అనేది వేసుకోవటం వల్ల హెల్తీగా ఉంటారండి. అందుకని మనం కూడా చురుగ్గా హెల్తీగా ఉండాలంటే ఇలా అన్ని ఐటమ్స్ వేసుకుని పెరుగు చారు చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకోకుండా చల్లటి అన్నంలో వేసుకుని తినండి. మధ్యాహ్నం పూట్ల కొద్దిగా ఎండ పెరిగింది కదా, నోటికి హాయిగా అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ తినండి. మీ అందరికీ మా వీడియో నచ్చితే మరి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముఖ్యమైన రెండు మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను మీకు. పొద్దున్నే మనం లెగంగానే ముందు ఎవరైనా సరే చక్కగా మనం వాకిలు ఊడ్చుకుని ముగ్గేసుకుని మరి ఇల్లు శుభ్రం చేసుకుని స్నానానికి వెళ్ళి కాళ్ళకృత్యాలు తీర్చుకుని స్నానానికి వెళ్ళి పొద్దున్నే వంట చేసేసుకోండి. వంట తొందరగా అయిపోతే, పూజ వంట అనేది తొందరగా అయిపోతే అంత ఖాళీ ఉంటుందండి. ఆ టైంలో మనం మిగతా పనులన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఇలా వీడియో చేసుకోవాలన్నా మధ్యాహ్నం టైంలో మనకి సమయం ఉంటే ఆ సమయాన్ని ఇలా ఉపయోగించుకోవచ్చు. ప్రతి మనిషికి టైం అనేది ఉంటుందండి. ఆ టైంని అనవసరంగా వేస్ట్గా టైం వేస్ట్ చేసుకోకుండా మంచి మంచి పనులకి మంచి ఆలోచనలతో ఉండాలని ఆ భగవంతుడిని నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఏ విషయాలైనా చిన్నవి అయినా పెద్దవి అయినా వచ్చినప్పుడు వాటిల్ని మనం పెద్ద అంటే గోరంత దాన్ని కొండంత చేసుకోకుండా సింపుల్గా తేల్చేసుకుంటే అంత హాయిగా ఉంటుందండి. ఇవాళ కూర అయితే నేను చక్కగా గుత్తొంకాయ వండానండి. సూపర్గా ఉంది. మా వీడియోలు చూస్తున్నందుకు అందరికీ thank.